రాలేదని ప్రభు సమాధానం చెప్తూ ఉన్నాడు. నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదని యేసయ్య చెప్తున్నాడు. ఇంకా ఏమన్నాడు? యూదుల శుద్ధీకరణాచార ప్రకారము అక్కడ కొంతమంది పరిచారకులు ఉన్నారు. ఇప్పుడు మనకి విందుశాలలో పరిచయం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసింది. వాళ్ళని చూసి తల్లి అయిన మరి అంటున్నది, ప్రభు ఏం చెప్తాడో అది మీరు చెయ్యండి, ఏం చెప్తాడో మీరు అది చెయ్యండి అని చెప్పేసి తల్లి పక్కకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది? అప్పుడు ప్రభు పిలిచి ఆ పరిచారకుడు పిలిచి ఏమంటున్నాడు? అక్కడ 2 3 తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉన్నాయట. ఏమన్నాడు వాళ్ళని? ఆ బాణల నిండా నీళ్లు నింపమంటున్నాడు. అంచుల మట్టికి నింపమన్నాడు. అంచుల మట్టి తెలుసు కదా మనకి, అంచుల మట్టి నీళ్లు నింపమన్నాడు. ఇదేంటి? ద్రాక్షరసం పోయాలి కానీ మరి ఆ ద్రాక్షరసం పోసేటువంటి ఆ బాణల్లో ఇప్పుడు ద్రాక్షరసం లేదు కదా, అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? నీళ్లు పోయమన్నాడు. కాబట్టి ఆ పరిచారకులు ఏం చేశారు? యేసు ప్రభు ఏమైతే చెప్పాడో అదే వాడు చేశారు. దానిని విధేయత అంటాం. ఏమంటాము? విధేయత అంటాం. నువ్వు విధేయురాలు అయినప్పుడు, దేవుని మాటలు నువ్వు లోబడినప్పుడు నీవు ఆశీర్వదించబడతావు. దేవుని స్తుతించినప్పుడు ఆశీర్వదించబడతావు. మరి నువ్వు తగ్గించుకున్నప్పుడు ఆశీర్వదించబడతావు. అంతేకాకుండా మనము ఇతరులకు మనం సహాయం చేసినప్పుడు ప్రభు ఏమన్నాడు ఒక సందర్భంలో, నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం పెట్టారు, దప్పికొంటే దాహం ఇచ్చారు, నేను రోగిని చెరసాల్లో ఉంటే మీరు నన్ను చూడటానికి వచ్చారు అని ప్రభు అంటే, కుడివైపు ఉన్నటువంటి వారిని చూసి, ప్రభువా నువ్వెప్పుడు ఆకలి కొన్నావు, నువ్వెప్పుడు దప్పికొన్నావు అంటే వాడేం ప్రభు ఏమన్నాడు ఆ మాటకి, ఈ నా సహోదరుల్లో ఒకరికి మీరు చేసింది కాబట్టి అది నాకు చేసినట్లే అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. కాబట్టి మనము ఆశీర్వదించబడాలంటే దేవుని మాటలకు మనము లోబడాలి, విధేయత మనం చూపెట్టాలి. చూడండి, ఒకసారి భక్తులైనటువంటి డానియల్ గారు ఏకాంత ప్రార్థనకు వెళ్తూ ఉండాడు. ప్రతిరోజు ఏకాంత ప్రార్థనకు వెళ్తూ ఉండేవాడు. ప్రభు అన్నాడంటే ఆ భక్తులతో, నీవు ప్రతిరోజు వెళ్ళేటువంటి ఈ దారిలో వెళ్లకుండా వేరే దారి గుండా వెళ్ళు, ఆ అడవులోకి వెళ్ళి ప్రార్థన చేసుకో అని ప్రభు చెప్తే ఆ రోజు బాగా వర్షం పడింది. ఈయన ఏం చేశాడు? ప్రభు చెప్పిన దారిని వెళ్లకుండా వేరే దారికి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే అక్కడ ఆ దారిలో కూడా వెళ్తుంటే దాదాపుగా నీళ్లు లేవనుకున్నాడు. వెళ్తానన్నాడు, వెళ్తా ఉన్నాడు, వెళ్తా ఉన్నాడు. దాదాపుగా నడుము లోతు పైన కానీ నీళ్ళు వచ్చినాయట. అప్పుడు ఎంతగానో ఏడ్చాడు, బాధపడ్డాడు. ప్రభువా, నువ్వు చెప్పిన మాట నేను విన్నట్టుగైతే నాకు ఈ కష్టం వచ్చేది కాదు కదా. చాలా అపాయంలో పడిపోయాడు. ఇక వాటర్ అంతా ఇక్కడ వరకు వచ్చేసింది. ఇంకెలాగోలా బయటకు వచ్చేసి ప్రభువుని క్షమాపణ అడిగాడంట ఆ భక్తుడు డానియల్ గారని సహవాస నాయకులు.
కాబట్టి మన జీవితంలో దేవుని మాటలకు మనం లోబడినప్పుడు, విధేయత చూపెట్టినప్పుడు మనం ఆశీర్వదించబడతాం. ఈ పరిచారకులు ఏం చేశారు? ప్రభు ఏమైతే చెప్పాడో అదే వాళ్ళు చేశారు. ఇంకేమన్నాడు ప్రభు? చూడండి అక్కడ వాక్యంలో ఏమంటున్నాడు? అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పోండి చెప్పగా వారు తీసుకుని పోయి. చూడండి ఎలాంటి విశ్వాసం, ఎలాంటి విధేయత. దేవుని చేత మనం ఆశీర్వదించబడాలంటే విధేయత ఉండాలి, విశ్వాసం కూడా ఉండాలి. చెప్పింది చేయాలి, చెప్పింది మనము చేయాలి. ప్రభు ఏమైతే చెప్పాడో అదే మనం చేయాలి. ఆయన నామాన్ని విశ్వాసం ఉంచాలి, ఆయన మనం ప్రేమించాలి, ఆయన మాటలకు లోబడాలి, ఆయన చిత్తం మనం చేయాలి. చూడండి ప్రియమైన దేవుని సంగమా, ప్రభు ఏమంటున్నాడు? నేడే రక్షణ దినము, రేపేం జరుగుతుందో మనకి తెలియదు. కాబట్టి మనం ఆయన సన్నిధిలో దినదినము దినదినము ఆయన తగ్గించుకొని పశ్చాత్తాపంతో పాపాలు దోషాలన్నీ కడుక్కొని ఆయన ఇచ్చాడు ఉచిత రక్షణ మనము సంపాదించుకోవాలి. ఆయనకు నమ్మకాన్ని బిడ్డలుగా ఉండాలి, ఆయన మాటలకు మనం లోబడాలి. వెంటనే వాళ్ళు ఏం చేశారు? ఆ ద్రాక్ష రసం తీసుకొని పోస్తా ఉన్నారు వరుసన. చూడండి, పోస్తే ఆ విందుకి ఒక ఆయన, పెద్ద ఆయన చీఫ్ గెస్ట్ ఆహ్వానించబడ్డాడు, ఒక ప్రధాని. ఆయన టేస్ట్ చేసి ఏమంటున్నాడు చూడండి వాక్యంలో ఏమంటున్నాడు? ఆ యొక్క ప్రధానికి తెలియకపోయిన ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చునో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయాను. కనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడు మొదట మంచి ద్రాక్షారసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయిను, నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరిచెను. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. మొదటి సూచక క్రియ. ఎన్ని అద్భుతాలు చేశారు ప్రభు! కుంటి వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు కదా, గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు. ఆయన సముద్రం మీద భయంకర తుఫాన్లో శిష్యులందరూ కూడా భయపడిపోతున్నారు, మునిగిపోతాం, చనిపోతాం అనుకున్నారు.